Welcome to Spectrum I A S Academy. This is BYRA SIVA POTHURAJU. We are discussing uh, Indian polity, that means constitutional history. The topic is constitutional history. ఈ టాపిక్లో మనకి ఫస్ట్ భారత రాజ్యాంగ బ్రిటిష్ చట్టం సెవెంటీన్ సెవెంటీ త్రీ రెగ్యులేటింగ్ యాక్ట్తో ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత రెండవ యాక్ట్గా మనం ఏం తీసుకుంటాం, సెవెంటీన్ ఎయిటీ వన్లో ఒక యాక్ట్ చేసినప్పటికీ సెవెంటీన్ ఎయిటీ ఫోర్ యాక్ట్ అనేది చాలా ప్రధానమైనది. సెవెంటీన్ ఎయిటీ వన్లో ఏంటంటే బ్రిటిష్ పాలిత ప్రాంతాలని గుర్తించడం జరిగింది. మొట్టమొదటిసారిగా కంపెనీ కింద ఉన్నటువంటి ప్రాంతాలని బ్రిటిష్ పాలిత ప్రాంతాలుగా గుర్తించారు. సెవెంటీన్ ఎయిటీ ఫోర్ అనేది చాలా ప్రధానమైనటువంటి చట్టంగా చెప్పుకోవచ్చు. ఎలా అంటే మనకు తెలుసు, సెవెంటీన్ సెవెంటీ త్రీ రెగ్యులేటింగ్ చట్టంలో ఒక ఇరవై సంవత్సరాలకి ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళకి వర్తకం చేసుకోవటానికి అనుమతిని కల్పించడం జరిగింది. అయితే ఆ చట్టంలో, రెగ్యులేటింగ్ చట్టంలో కొన్ని మార్పులు చేసేటువంటి ఉద్దేశంతో ఈ seventeen eighty four Pitt India's Act అని చెప్పేసి అంటారు. పిట్ ఇండియా చట్టం అంటే అప్పుడు బ్రిటిష్ ప్రధాని విలియం పిట్ ఆయన పేరుతో చేసినటువంటి, ఆయన చేసినటువంటి చట్టం కాబట్టి దీన్ని పిట్ ఇండియా చట్టం అని చెప్పేసి అంటారు. దీన్ని ఇంగ్లాండ్లో ఉన్నటువంటి లండన్ పార్లమెంట్లో ఈ యొక్క చట్టాన్ని చేయటం జరిగింది. సరే, ఈ చట్టంలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏంటి అంటే విద్యార్థులకి ఎగ్జామినేషన్లో గుర్తించడానికి చట్టం యొక్క ప్రధాన అంశ డీటెయిల్స్ తెలియాలి. ఆబ్జెక్టివ్ టైప్లో కానీ లేదా డిస్క్రిప్టివ్ టైప్లో కానీ మనం రాయాలంటే విషయ పరిజ్ఞానం అనేది క్లియర్గా ఉండాలి. ఇట్లా ముఖ్యాంశాలను తీసుకుని మనం డిస్కస్ చేసినట్లయితే general studies point of view ఇక్కడ మనకి ఫస్ట్ తీసుకున్నట్లయితే కంపెనీ ప్రాంతాలని బ్రిటిష్ పాలిత ప్రాంతాలుగా సెవెంటీన్ ఎయిటీ వన్లో గుర్తించిన వాటిని దీనిలో ఖరారు చేయటం మొట్టమొదటిసారిగా చెప్పవచ్చు. రెండో ప్రధాన అంశం ఏంటంటే కంపెనీ యొక్క వ్యవహారాలు ముఖ్యంగా కూడా రెండు రకాలుగా వర్గీకరించారు. ఎలా వర్గీకరించాలంటే కంపెనీ వ్యాపార వ్యవహారాలు, రెండు వచ్చేసి రాజకీయ వ్యవహారాలు. అంటే వ్యాపార వ్యవహారాలు చూడటానికి ఒక టీము, రాజకీయ వ్యవహారాలను చూడటానికి మరొక టీముని, రెండు టీములుగా వీటిని వర్గీకరించి ఫంక్షన్స్ని నియమించడం జరిగింది. ఉదాహరణ తీసుకున్నట్లయితే వ్యాపార వ్యవహారాలు చూడటానికి కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ని అపాయింట్ చేయటం జరిగింది. అదే రాజకీయ వ్యవహారాలు చూడటానికి బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అనేటువంటి సభ్యుల్ని అపాయింట్ చేయటం జరిగింది.
ఈ కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ కంటే కూడా ఈ బోర్డ్ ఆఫ్ కంట్రోల్ వారికి ఎక్కువ అథారిక అథారిటీస్ ఉంటాయి. మనకు తెలుసు, మనకి భారత రాజ్యాంగ పరిపాలనని ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ పరిశ పరిశీలించినట్లయితే ఐఏఎస్ ఆఫీసర్ కంటే కూడా పొలిటికల్గా వచ్చినటువంటి లీడరు పై చేయిగా అడ్మినిస్ట్రేషన్ జరుగుతూ ఉంటుంది. అదే సేమ్ మన రాజ్యాంగ విధానం కూడా. అదే బ్రిటిష్ వారి యొక్క వాళ్ళ విధానంలో కూడా ఏముందంటే రాజకీయ వ్యవహారాలు చూసే వాళ్ళకి బోర్డ్ ఆఫ్ కంట్రోల్కి ఎక్కువ పవర్స్ ఇవ్వటం జరిగింది. ఇలా దీన్ని రెండుగా డివైడ్ చేయడాన్ని ఏమన్నారంటే డయార్కీ అంటే ద్వంద్వ ప్రభుత్వం అని చెప్పేసి అంటాం జరిగింది. అంటే రెండు రకాలుగా వర్గీకరించి రెండు స్థాయిల్లో ప్రభుత్వం ఉంటా ద్వంద్వ ప్రభుత్వం అని చెప్పేసి. ఈ ద్వంద్వ ప్రభుత్వం ద్వారా ఏంటంటే వీళ్ళు భారతదేశాన్ని ఎక్స్ప్లాయిట్ చేయటం ప్రారంభించారని చెప్పేసి ఐరోపా ఖండంలో ఉన్నటువంటి కారల్ మార్క్స్ మరియు అతని యొక్క గురువైనటువంటి ఏంగిల్స్ ఇద్దరు కూడా ఈ చట్టాన్ని విమర్శించటం జరిగింది. ఎగ్జామినేషన్లో మనకు క్వశ్చన్ ఎలా అయినా రావచ్చు కాబట్టి విస్తృతమైన పరిజ్ఞానం మనకు అవసరం. ఎవరు ఈ చట్టాన్ని విమర్శించారా అంటే జర్మనీకి చెందినటువంటి కార్ల్ మార్క్స్ మహాశయుడు ఈ చట్టం అనేది ఒక దోపిడీ చట్టంగా ఆయన గుర్తించడం జరిగింది. తర్వాత రెండో అంశం ఏంటంటే, రెండో మార్పు ఏంటంటే మనకి చెప్పాను గవర్నర్ జనరల్ కౌన్సిల్ అని చెప్పాను మీకు నేను. అంటే గవర్నర్ జనరల్కి సలహాలు ఇవ్వటానికి, నిర్ణయాలు తీసుకోవటానికి ఒక బృందాన్ని సెవెంటీన్ సెవెంటీ త్రీ రెగ్యులేటింగ్ యాక్ట్లోనే ఏర్పాటు చేశారు. అది నలుగురు మెంబర్స్గా ఉంది చెప్పారు. దాన్ని ఈ చట్టం ద్వారా ఏం చేశారా అంటే మార్పు ఏం చేశారంటే సభ్యుల సంఖ్య నాలుగు నుంచి మూడుకు తగ్గించడం జరిగింది. సభ్యుల సంఖ్య నాలుగు నుంచి మూడుకి తగ్గించడం జరిగింది. ఇది ఒక ప్రధాన మార్పుగా మీరు గుర్తించారు. తర్వాత ఇంకోటి కూడా ఏంటంటే గవర్నర్ జనరల్ కౌన్సిల్కి ప్రెసిడెన్సీస్ అంటే ఈ బొంబాయి, మద్రాసు, కలకత్తా ఈ మూడు ప్రెసిడెన్సీల మీద ఏంటంటే పూర్తి నియంత్రణ హక్కులను కూడా ఇవ్వటం జరిగింది, కంట్రోల్ ఇవ్వటం కూడా జరిగింది అనమాట. అంతకుముందు సభ్యులుగా ఉండి కేవలం కౌన్సిల్లో మాత్రం చర్చించేవాళ్ళు ఇప్పుడు అలా కాకుండా ఏమిటాయంటే కంట్రోల్ ఇవ్వటం జరిగింది. తర్వాత చార్టర్ చట్టం సెవెంటీ తర్వాత తీసుకున్నట్లయితే మనకి ఇంకా డెసిషన్స్ని కూడా తీసుకునే అవకాశం కూడా వీళ్ళకి కొంచెం ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఏంటంటే మనకి ఈ పిట్ ఇండియాస్ యాక్ట్ అనేది సెవెంటీన్ ఎయిటీ ఫోర్ అనేది ప్రాధాన్యత అంశంగా మనకి చేశారు. దాన్ని ఫాలో అయినటువంటి మరొక చట్టం ఏంటంటే ఇమీడియట్గా మనకి చార్టర్ చట్టం seventeen ninety three, charter act seventeen ninety three, ఇది కూడా ఒక ప్రధాన చట్టంగా గుర్తించాలి. ఎందుకంటే seventeen seventy four seventeen ninety three ninety four అంటే ట్వంటీ ఇయర్స్ పీరియడ్ ఏదైతే ఈస్ట్ ఇండియా కంపెనీకి ఇరవై సంవత్సరాలు వీళ్ళు అనుమతులు ఇచ్చారో ఈ అనుమతులకి కాలం దగ్గర పడుతుంది కాబట్టి మార్పులు చేసేటువంటి ఉద్దేశంతో ఈ సెవెంటీన్ నైంటీ త్రీ యాక్ట్ని తీసుకొచ్చారు. ఈ యాక్ట్లో ఏం చేశారంటే మరొక ఇరవై సంవత్సరాలు ఈస్ట్ ఇండియా కంపెనీకి అధికారాన్ని బదలాయింపు చేయటం కూడా జరిగింది మొట్టమొదటిసారి. తర్వాత మనకి మీకు మనం మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఏర్పడినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఏది అని మనం పరిశీలించినట్లయితే పదహారు వందల ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చిన దగ్గర నుంచి పదహారు వందల ఎనభై ఏడులో మద్రాస్ అనేది మొట్టమొదట municipality corporation India. This question asked number of times in all competitive examination. అన్ని ఎగ్జామినేషన్స్లో ఈ క్వశ్చన్ ఎప్పుడు అడిగాడంటే పదహారు వందల ఎనభై ఏడులో మొట్టమొదటిసారిగా ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం. పురపాలక సంఘం మొట్టమొదటిసారిగా మనకి ఎక్కడ వచ్చింది అంటే that is called Bhimavaram వచ్చేసి మనకి మొట్టమొదటి పురపాలక సంఘంగా మనకు రావటం జరిగింది. అయితే ఏ అయితే తర్వాత మున్సిపాలిటీస్ ఏర్పడి స్థానిక పరమైనటువంటి ప్రజల అవసరాలు చూస్తూ ఉన్నాయో ఈ యొక్క మున్సిపాలిటీస్కి సెవెంటీన్ నైంటీ త్రీ చట్టం ద్వారా ఏం చేశారంటే ఒక చట్టబద్ధతను ఏర్పాటు చేయటం జరిగింది. That means legality legality given to municipalities according to this act. మరొక చూసినట్లయితే next decision making. Decision making అంటే మీకు చెప్పాను, ప్రెసిడెన్సీల మీద గవర్నర్ జనరల్ కౌన్సిల్కి అధికారాలు ఉంటాయి. డెసిషన్ మేకింగ్ కూడా ఇచ్చారు, నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఈ యొక్క జనరల్ గవర్నర్ జనరల్ కౌన్సిల్కి ఇవ్వడం జరిగింది. అంటే సభ్యులు కూడా నిర్ణయాలు తీసుకోవచ్చు. తర్వాత చాలా ముఖ్యమైన అంశం, ఎన్నోసార్లు పరీక్షల్లో వచ్చినటువంటి క్వశ్చన్ తీసుకుంటే, భారతదేశంలో బ్రిటిష్ పరిపాలనలో సివిల్ సర్వీసెస్ పితామహుడని ఎవరిని పిలుస్తారు? ఇక్కడ గవర్నర్ జనరల్గా సెవెంటీన్ నైంటీ త్రీ ప్రాంతాల్లో ఎవరున్నారా అంటే లార్డ్ కార్న్ వాలిస్ ఉన్నాడు. ఈ లార్డ్ కార్న్ వాలిస్ ఏం తీసుకొచ్చాడు అంటే ఆయన శాశ్వత శిస్తు విధానాన్ని తీసుకొచ్చాడు. పర్మనెంట్ సెటిల్మెంట్ సిస్టమ్ అంటారు, జమీందారీ పద్ధతిని తీసుకొచ్చాడు. తర్వాత సివిల్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ని తీసుకొచ్చాడు. అంటే సివిల్ సర్వీసెస్ ద్వారా ఉద్యోగులను తీసుకోవటం. అప్పుడు దాన్ని ఏమంటారా అంటే ఇప్పుడు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అంటున్నాం, అప్పుడు ఐసీఎస్ ఉద్యోగులు అని చెప్పేసి అనేవాడు. అట్లా ఐసీఎస్ అవకాశాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈయన టైంలోనే సివిల్ సర్వీసెస్ ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి సివిల్ సర్వీసెస్ పితామహుడు అని చెప్పేసి అంటారు కార్న్వాలిస్. తర్వాత ఈ విధంగా మనకి ఈ చట్టం అనేది చాలా ప్రాధాన్యత కలిగింది. మరొక ఇంకొక చట్టాన్ని చూసినట్లయితే అది మనకి ఇక్కడ I mean పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ యాక్ట్. భారతదేశ పరిపాలనలో పరిపాలన ఉద్దేశించి చేసేటువంటి యాక్టుల్ని చార్టర్ యాక్ట్స్ అని చెప్పేసి అంటారు. దీంట్లో కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఏ ముఖ్యమైన అంశాలు ఉన్నాయి? Seventeen ninety three, eighteen ninety three, eighteen thirteen అంటే దాదాపు ఇరవై సంవత్సరాలు అయిపోయింది.
అంటే ఇరవై సంవత్సరాల పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిఫార్మ్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ ఇరవై సంవత్సరాల్లో చాలా ఈస్ట్ ఇండియా కంపెనీ చాలా అవినీతికి, అక్రమాలకి పాల్పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ నేపథ్యంలో ఈ యొక్క పద్దెనిమిది వందల పదమూడు యాక్ట్లో బ్రిటిష్ పార్లమెంటు తీసుకున్నటువంటి ముఖ్యమైనటువంటి నిర్ణయం ఏంటంటే, what was the monopoly there to the East India Company that was abolished. గుత్తాధిపత్యం అంటే ఏకస్వామ్యం, వారు మాత్రమే వ్యాపారం చేసుకోవాలి, వారికే వ్యాపార హక్కులు ఉన్నాయి. ఒకరికే, ఒక సంస్థకు కానీ ఒక వ్యక్తికి కానీ వ్యాపార హక్కులు ఇవ్వటాన్ని గుత్తాధిపత్యం అని చెప్పేసి అంటాం. ఇంగ్లీష్లో దాన్ని monopoly. This is the economic term, గుర్తుపెట్టుకోండి. ఈ మోనోపొలిని రద్దు చేశారండి. అంటే ఏంది మోనోపొలి రద్దు చేస్తున్నట్టు అర్థం ఏంటి అంటే మల్టిపుల్గా ఇంకా వేరే వాళ్ళని కూడా ఇన్వైట్ చేసినట్టు లెక్క. ఇంకా ఇంగ్లాండ్లో ఉన్నటువంటి అనేక ఇతర వర్తక సంఘాలను కూడా ఆహ్వానించి మీరు కూడా వ్యాపారం చేసుకోవచ్చు. దీని ద్వారా ఏం జరుగుతుంది? ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క నియంతృత్వం అనేది ఆపగలగటం జరిగింది ఫస్ట్ మార్క్. తర్వాత టీ బిజినెస్ విషయంలో, తర్వాత చైనాతో బిజినెస్ విషయంలో హక్కులు మాత్రం ఈ యొక్క ఈస్ట్ ఇండియా కంపెనీకే ఇవ్వటం జరిగింది. ఇదొక రెండో మార్క్. తర్వాత ముఖ్యంగా inducement of Christian missionaries in India. పద్దెనిమిది వందల పదమూడు చట్టంలో వచ్చినటువంటిది ఏంటంటే క్రిస్టియన్ మిషనరీస్ని ఇంట్రడ్యూస్ చేసి క్రిస్టియన్ మిషనరీస్ ద్వారా విద్యా వ్యాప్తి, మత వ్యాప్తి రెండింటిని కూడా అవకాశాన్ని కల్పించారు. చాలాసార్లు పరీక్షల్లో అంటే civil services group one, group two లాంటి ఎగ్జామినేషన్స్లో క్వశ్చన్లు ఎలా వస్తాయి అంటే స్టేట్మెంట్ రూపంలో వస్తాయి. అంటే పద్దెనిమిది వందల పదమూడు చట్టానికి సంబంధించినటువంటి ఏ అంశము నిజము కాదు అంటాడు. మూడు నిజమైనవి మీరు పట్టుకోవాలి, ఒక నిజం కాని మీరు ఐడెంటిఫై చేయాలి, లేకపోతే ఏది నిజమైనది అంటాడు. ఇక్కడ సబ్జెక్టు ఇప్పుడు ఆ విధంగా మారింది. అంటే ఇదివరకు రోజులు ఏంటంటే కేవలం జస్ట్ వన్ వర్డ్లో ఒక సెంటెన్స్ ఇచ్చి క్వశ్చన్స్ అడిగేవాడు. ఆ పద్ధతి పోయింది కంప్లీట్గా. మనకి ప్రతి ఒక్క చట్టం మీద సమగ్రమైనటువంటి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే విద్యార్థి ఆన్సర్ చేయగలుగుతాడు. ఇది క్రిస్టియన్ మిషనరీస్ ఇంట్రడ్యూస్ చేయడం. ఇంకా మూడోది ఎడ్యుకేషన్ పెంచాలి. Why education పెంచాలి? ఎందుకు పెంచాలి అంటే బ్రిటిష్ వాళ్ళు మన వాళ్ళని బాగు చేద్దామని కాదు, మన వాళ్ళని నాగరికులుగా చేద్దామని కాదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళ పరిపాలనకు కావాల్సినటువంటి క్లర్క్స్, గుమస్తాలు కావాలి, చదువుకోవాలి. ఇక్కడ చదువు లేదు భారతదేశంలో. కాబట్టి విద్యకి ఈ చట్టం ద్వారా ఒక లక్ష రూపాయలు విద్యా వ్యాప్తికి ఖర్చు పెట్టారు. One lakh rupees spended to what you call education expansion, that is. తర్వాత చూసినట్లయితే భారతీయులను కూడా ప్రభుత్వ ఉద్యోగంలో తీసుకోవటం ఈ చట్టం ద్వారా ప్రారంభమైంది. అంతకుముందు ప్రభుత్వ ఉద్యోగాల్లో కేవలం యూరోపియన్స్ మాత్రమే అవకాశం ఉండేది, ఇతరులకు అవకాశం లేదు. ఈ చట్టం ద్వారా భారతీయుల్ని తీసుకోవడం కూడా మొదలుపెట్టారు. ఇది ఒక అంశం అండి. తర్వాత కూడా ఏంటంటే ముఖ్యమైన అంశం, మరి భారతదేశంలో ఉన్న భూముల్ని బయట వాళ్ళు కొనుగోలు చేయొచ్చా?
ఈ అవకాశాన్ని యూరోపియన్స్కి ఫస్ట్ కల్పించారండి. Europeans had the right to purchase the lands in India. భారతదేశంలో యూరోపియన్లు భూములను కొనుగోలు చేయవచ్చు, తర్వాత ప్రైవేటు వ్యక్తులు కూడా భూముల్ని కొనుగోలు చేయవచ్చు అనేటువంటి యొక్క అంశాన్ని కూడా తీసుకొచ్చారు. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే స్థానిక సంస్థలు, మున్సిపల్ కార్పొరేషన్స్ కానీ మున్సిపాలిటీస్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏంటంటే పన్నులు వసూలు చేసుకునేటువంటి అధికారాన్ని కూడా కల్పించారు. ఇవన్నీ మెయిన్ పాయింట్స్. ఈ మెయిన్ పాయింట్స్ని, ఈ చట్టాలను ఎవరైతే గుర్తుపెట్టుకుంటారో వాళ్ళు ఇటు ఆబ్జెక్టివ్ టైప్లో మంచి క్వశ్చన్స్ ఆన్సర్ చేయగలరు, డిస్క్రిప్టివ్ టైప్లో కూడా ఒక స్టోరీ లాగా ఆ చట్టం గురించి రాయగలరు. ఎవరికైతే ఈ విధంగా రాసేటువంటి గ్రిప్ వస్తుందో వాడు ఈజీగా ఉద్యోగాన్ని సంపాదించగలరు. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకొని ఈ విధంగా ప్రిపరేషన్ సాగించినట్లయితే మీరు మంచి అభివృద్ధిని చెందుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. స్పెక్ట్రమ్ ఐఏఎస్ అకాడమీ తరఫున నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఫాలోయింగ్ యాక్ట్స్ తెలియజేస్తాను. Thank you, thank you very much.